అరే 2 రూపీస్ మాట్లాడే 10 రూపీస్ నెడతావేంది అసలు? కత్తితో పడితే జాగ్రత్త పులితో పడితే నెడతావు?
అసలు ఐడియా రాలేదు, ఉన్నది బాగుంది.
అదే నెడతావేంది అసలు?
ఎందుకో టారులు కిందకుంది.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషిని పట్టుకొని నెడతారు.
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కన్నా 5 రూపీస్ అంటాడు, మన మీద కన్నా రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా అసలే రౌడీలు
రౌడీరా మనం మోటారు వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. క్రికెట్ బంతిని కొట్టాడు కొట్టేవాడు ముందా
సరే కానీ బాబు, లోనికి వచ్చారు, ఇంకా ముసేందుకు భయపడతారా ఏమిటి?
భయం తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితులే, రంగు రకాల గది.
యారా లెక్కలు ఉండొచ్చుగా. ఏం లేదు తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీరు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరే, మంచిలో చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టదు కానీ దౌడు కొడతారా? సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి కల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తే వాడిపోవాలనిపిస్తుంది.
కొంచెం లోన్ చూడండి.
చూసా, ఏమి కుర్చీ వరకు ఏమి కర్ర వరకు బ్రహ్మాండంగా పెట్టించారు.
అంతేకాదు నాయన, సిరిగి ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరం లేదు.
దేనికో
వచ్చిన వాడికి కొల చెప్పినప్పుడు చించాలని చేస్తే మిషన్ అదే పని చేస్తాను. సరే, ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది కానీ ఏ ఇలా బూజు పట్టించేవి?
ఆ గది నాదేలే బాబు. వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరగలేక తీసేశాడు.
లతప్ప, నువ్వు అటు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమే అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రలు చీపురు కట్టి బూజు తెప్పించి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఎవరికైనా మనకి వస్తుంది.
ఊరు రమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కానీ బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన కూడా పెట్టించకపోయావా?
ఆ ఫోటో లేని బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చిన్న పంట బిగించినట్టుంటది.
సరే కానీ బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరు ఆ ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏదా పోదు, ఏదో కాలు పైకి ఎత్తున్నాడు ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దన్నం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్ లో రన్నింగ్ అనమాట. శివలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అనుకోలేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది ఆయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్ దిగాము దేవా
అదేంటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తారా?
బాబా పంపించాలి మరి పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిలో కలవరిస్తే కదే. ఇదిగోనమ్మ వచ్చాడు నా వరా.
కుప్ప
ఏంది కుప్ప కుప్ప అన్నావు? అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగ్గించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాట్లాడి చెప్పు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని వేటువాడి గచ్చుల్లో చూసింది.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమన్నైనా చూసింది అమ్మాయి కదా.
అట్టగాదే వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సత్తు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏదైనా చూడగానే కళలో పడేది.
కనపట్ల రంగనాయకులు స్వామి పంగనామాలు.
ఉన్నదడేలే ఆ నామమా.
ఆ నామాన్ని నామాన్ని తేలిక తీసేయగలరు తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా 100కి 100 రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉందా? ఈ పొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవడంతో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు,
లతప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసి.
అజీర్తి ఏమన్నా చేసి
అతిథి కాదు, ఆయాసం కాదు, సేల్ చేసాలు చూస్తే చిల్లర పట్టలు దొరకాలు పడతారే అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి ఘోరం పోకుండా భయపడ్డట.
అలా ఎందుకు అనుకున్న మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డారు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉన్నాడు బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాజనాయన రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసి చెప్పు. బట్టదనానికి ఎందుకు పరమాసుని, ఈ ముండకెందుకు ఇంగ్లీషు?
సింబడికి ఎందుకురా పది పేరు అంటే సుబ్బారావు గారికి ఎందుకో మాకు సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క నేను అలా అనుకోవాలి, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాటలకి ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా కోడి ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురైతే లిల్లిగా పడ్డట్టే ఏదో లాభం తగ్గిందనమాట.
మీరు ఏ మొహం చూసినా మీ ప్రతి మా అమ్మాయి మాత్రం మంచి మొహమే చూసింది నాయన, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారని.
ఏ ముఖమో ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప. ఇరుపు తగలబడినది. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లతప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా ముత్తైన చూడని గట్టి ముత్తైనవి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిదని కదా.
తమ మాత్రం ఏ తక్కువైనా మన భారతదేశానికి బొల్లపట్లు అంటే వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ వ్యవహార ప్రకారం అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముందు పెడేరు అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురుతయ పరికించిన ఏ విరుద్ధి ఏ విరుద్ధి.
ఓడే ఓడే చర్మమే తప్ప ఏంటిది మరిగా?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
నీ భంగిమలో నాశనం గాను ఒంగోలు వచ్చాను తెలుగు చేసేవి. నేను వచ్చింది భంగిమ చూడటానికి, అమ్మాయి బామా కనపం చూడటానికి. పిలిపించి అమ్మాయిని అమ్మ కడుపు మాడ ఎవరో తెలియదు, తొందరగా పిలిపించు. కొట్లో గుమస్తాలు కూడా అసలు వర్షం వచ్చేటట్టుంది, తొందరగా.
బొగ్గు మీద ఉండవు నాయన, నీకు నీ సంబరం, తొందరపడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, నిన్న నాలుగు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకే కానీ రంగనాయకింటికి పోవడానికి రూపమనగా మన్మధుడు,
సర్వం అన్నంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా కొంచెం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేసాడు, కొట్లో నిలబడిన పంచలు రాకపోతే మడుగులో దూరాడు అంతే.
తీరికి రారాజమ్మ. ఈయన మన కొంపలో తిరిగాడమ్మా. ఆ నడక చూడవి అచ్చం అత్తరమ్మే సత్తా సరి నడికే తల్లి.
ఇంకా నయ్యం లుంగి అంటే రంగడా సాహిబ్ నడకాల
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్తే రాసు కదా తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందని ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి రాసు.
అన్ని ఇడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడు క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాశనమైన ముందుగా నందుకో మధ్యలో మామిడికాయ ముక్కలాగా అమ్మ.
సరిగని బాబు, ఆ రంగనాయకి ఇంటికాడ ఎలాగంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందంగా తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే శ్రీకాళ కండవ బట్టి 4, 5, 6, 7 సార్లు శాంపిల్కి వెళ్ళంతే
కారు పట్టా చేయి పట్టా 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్ గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, బట్టి ఇప్పుడు లేకుండా పోయారు.
లత్తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల దగ్గర తద్దినా పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్ప అంటావా ఏంటి?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రావేయకుండా రంగనాయకి ఎక్కడా? మీరంటే వాళ్ళు అలాంటి దానికి తక్కువ వస్తున్నాను
లతప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాలించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపండి బాబు, ఆపండి, ఆపుకొని సర్దుకొని శరీరం ముద్దలాగా మింగండి. ఏమైనా ఆయన ఇంత వచ్చింది రాదు బాబు.
మీకు ఎప్పుడు రాదా? శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారగారికి అంతో ఇంతో వస్తుంది కానీ మీద వరద పొడిచిన గుంటూరులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ఉండదు, తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారికి మా పంపల దూరంగానే మాకు తడారిపోతే తప్పేస్తుంది. సరే కానీ బాబు, మనకు అదే ఉండు కాదు బాబు,
తిక్క ఓహో తీత
తిక్కా కాదు తీటా కాదు.
మరేంది
ఇలా దగ్గర రండి.
వదిలే. అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడ ఉంటా ఫోన్లో చెప్పినది
పోలగిలో నాకేం తెలియదు ఆయన, పోయి గొట్టలో చెప్పాడు చెప్తా.
ఎంత చెప్పు నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది మునమ వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాట వ్యాపారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్న పురోహరం ఉండకూడదు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్ల పెద్ద వ్యాపారం.
అమ్మ కడుపు మాట.
స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈగపోతే 7 కదీలు వెనకనడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు.
అవును బాబు,
మన అత్తారు ఏమన్నా అవసరమా?
అవసరమాన్ని మెల్లగట్టాలి. పూటకు తులవని తులవన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నర పన్నే.
అన్నా పెద్దని పడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటిగా ఎంత సుద్దంపుగా చాలా సైజు పెడుతున్నా.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎటా
ఎలా ఏమిటైనా అల్లుడి గారి పేరు చెప్పు, రెండు ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు, జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
సులువుగా
అయితే మన ఇంటి అన్ని సాసలేనన్నమాట.
దానికే గర్వనాయన పెద్ద పెద్ద పేటలు ఉంటున్నాయి.
వాటిని తీయద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుపడింది ఉంటే
నేను వచ్చేది ఇప్పుడే నీ వాసన వంట పెట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంగతి దగ్గర ఆ మాత్రం అర్థం కాదా? సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏ నీరు చుట్టనే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్ద గర్వని అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో తాను చోట మాకు ఒక మచ్చ ఉంటే మీరు నచ్చకున్నారే, మీకు వడ్డీ నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మ, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన మచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి ఇదిగో నా సుటాభ్యాసానికి సిగరెట్ ఇస్తా కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాకు పట్టు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడు వేళ నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్
ఎంత తప్ప 1 రూపీస్. ఇది ఏమన్నా మంచిగా వచ్చిందా? లతప్ప ఎంత అడిగింది?
1 రూపీస్ బాబు.
ఏ
అదేంటి బాబు నా సంచి పిసుకున్నారు?
I'm sorry లతప్ప, ఇప్పుడు నా పిసికింది నీ సంఖ్య నాదేమనుకున్నాలే.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడమ్మా, స్వప్న పిసికినట్టు పెడుతున్నాడు.
లతప్ప ఎంత అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్న 10. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఒక ముంగళాలు లాగింది లాభం 2 ముంగళ. వామ్మో, ఈ ముంగ దగ్గర చాలా విషయాలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే 10 రూపాయలు చెప్పు చేతులు పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మాలు చేసేసి పచ్చవాసం వచ్చి పడిపోయినా అలాయానికి అట్ట లెగుస్తూనే ఉంటుంది.
అమ్మా వాడు ఇచ్చిన 10 రూపాయల నోటు చెల్లదు, రెండు పక్కల రెండు కటింగ్లు చేసి ఉంచాడే. అయినా పర్వాలేదనమ్మా, నేను గుడ్డిదాన్ని అనుకుని ఇచ్చుంటాడేమో. ఈ 10 రూపాయల నోటు నా దగ్గర ఉంది 500 రూపాయల నోటు 6 ముక్కలైంది, 2 ఇళ్ల కొట్లోనే మారుస్తా, సరిపోతుంది.
ఒక వ్యాపారంలో ఇన్ని దండలా అది ఏమిటనే కూడా భయపడుతుంది. నోరా పంచాయతీ కొడు కొంప.
16 సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగడు మొహం మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మలు మొలకరాయి.
అమ్మాయి మన మనకే అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయి మొదలై కేక
ఈ గిలకలు పిలకలు చూపించి పిలిపించు అమ్మాయిని.
రామ్మ రావే బాబు గారు.
తొందరగా మనిషిని ఆనందం బాగుంది.
సరే కానీ బాబు, ఎన్ని రోజుల నుంచి మిమ్మల్ని ఒక మాట అడగాలనుకున్నాను,
అడుక్కో, నీకు ఇబ్బంది ఏముంది? ఒంగోలు మండలం మొత్తం అడుక్కో.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అనడం నీకు అర్థం కాదు, అడుక్కో.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిలుచుకుందామనండి. అయ్యో అయ్యో
మన ఖాళీ ఉంటుంది. మై చేత పెట్టిస్తావు
అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పెట్టుకుందాము అనుకున్నాను.
ఎన్ని కేజీలు?
14 కేజీలు.
అడుగు పెట్టి అరగంట కాలేదు. అమ్మ కడుపులు మన 14 కేజీలు వడ్రాను పిలిపించమ్మాయిని.
రామా రావే బాబు గారు రాగలేకపోతున్నాడు.
అది కాదు తప్ప అంజలి గారి చేతి 2 ఫ్యాన్లు నీకు కొంచెం పట్ట తడవకుండా ఉండరు. అది కాదు తప్ప జానకిరామరెడ్డి గారి చేతి ఏం కావాలంటే అది చేయండి మీకు.
అవసరం లేదు బాబు గారు. జానకి రామయ్య గారు, అంజిరెడ్డి గారు మీ కొట్లో సరుకు తెచ్చారట కూలిపులకి
అమ్మవారు ఉత్సవానికి ఒంగోలు మందే హోల్సేల్ బిజినెస్ మందే.
వచ్చేవారు. అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు వచ్చారు ఇక్కడ.
ఎవరు మయ్య?
అవును అవును, వచ్చాడు బాబు ఆదివారం రోజు.
ఆలురా మయ్య ఆడే అది గుమస్తా లేకపోయింటే మయ్య వచ్చి ఉంటాడు.
మేము వాకిట్లో కూర్చొని ఉండా, లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
అవును బాబు, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాయాలు చూడలేదు, ఉక్క పోస్తుంది.
గాలి కనపడితే ఎవరేం చేసేది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? రతప్ప రతప్ప నువ్వేం బాధపడమాకా.
అసలు ధైర్యం చెప్ప ప్రకాశం జిల్లాలో నెంబర్ 1 మయ్య.
అవును బాబు గారు, రతప్ప రతప్ప నువ్వేం బాధపడమాక, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, మీ నాన్నగారు అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరు
ఈ రోజు ఏంది ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉన్నాయి. 3 పార్టీలు కట్టబడ్డారు మయ్యని ఎంపీగా పోటీ చేయమని. మయ్య 6 నెలలు ఆలోచించి 3 నెలలు చెప్పాడు.
ఏమని?
అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకి ఇచ్చే పనితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు.
ఊరకొస్తే ఉప్పైనా తిందామన్నా ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి.
ఈ ముండకెందుకో రాజకీయం తొందరగా చేయించు, హడావుడి ఉంది.
రామా రావే బాబు రావే.
మనిషిని ఇచ్చే బాగుంది.
బాబు గారు, అమ్మాయిని మీరు ఏమన్నా అన్నారా? అమ్మాయిని మీరు ఏమన్నా అన్నారా?
ఎప్పుడో తెలుసు
ఎప్పుడు అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా? అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా?
ఇట్లా మాయ మాటలు చెప్పాలి మనుషులకి. మనుషుల్ని ఇటు మాయ మాటలు చెప్పి మనుషులు మోసం చేయవారండి.
నేను మాయ మాట చెప్తున్నాను. నిజం బాబు, అమ్మాయి ఎచ్చిపోయింది ఏంటి? అమ్మాయి ఎచ్చిపోయింది మెరుపు తీగలాగా.
కనపడలేదు మనకి.
సరే, ఈసారి పిలుచుకొస్తా చూడండి బాబు. ఆయన వికారం ఉంటేనే మనకు లకారం పలికేది. ఈయన ఏ మాత్రం ఆకారం ఉందో మనకు శ్రీకారం ఏంది. నా తల్లి నా మాట విను రామ్మ రావే. వాంతి వచ్చిన భ్రాంతిలాగా నటిమ్మ. అమ్మ వాడి దగ్గర ఉన్న మూట కోసమే బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే.
వేసే మనకి గోళీ వేసే మనకి 6 నెలలు అనుకోవాలి. మొన్న
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే.
ధనం ఎవరు మూట తొందరగా
బాబు, అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు.
మనకు మాత్రం ఏం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడే.
అందుకోసం మీకు జాగ్రత్త చెబుతున్నా. మా అమ్మాయిని అలా అలా తట్టడం కానీ ఇలా వాటేసుకోవటం కానీ పొరపాటున కాలు పైన కానీ చేయబాకండి, పెరిగిద్ది పెరిగిద్ది.
ఖర్చు పెట్టుకుంటా ఎట్టంటే ఎంత,
మీరు ఊరగా అలా అన్నారనుకోండి 500 అయింది, ఇట్టంటే 1000 రూపాయలు ఇవ్వాలి.
ఎట్టంటే ఎంత పొరపాటు జారి బయట పడితే
మీ ఆస్తి మొత్తం రాసేయటమే
ఆ మొదలే ఖాయం చేసుకోకండి.
500. అలా అయింది ఆయన.
తొందరగా చేయండి.
అయినా ఎందుకే భయపడతావు? ఎందుకే భయపడాల్సిన పనే ఉంది. వీళ్ళు అయ్యే నన్నేం చేయాలి, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లి చెప్తున్నా నా మాట విను రామ్మ.
మయ్యకి అంత మంచి పేరు ఉందన్నమాట.